నమస్తే, నేను మీ Pravalika. Welcome to Kiran T V. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ జ్యోతిష్యులు గణపతి దత్తాత్రేయ స్వామి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, ఇప్పుడు ఉద్యోగం కోసం చాలా మంది పిల్లలు ఎదురు చూస్తూ ఉంటారు, ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటారు.
అవును
అయితే మనకి ఒక కంపెనీలో ఒక ఉద్యోగం ఉంటే దానికి వంద మంది అప్లై చేసుకోవడము ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు ఎంత ప్రయత్నం చేసినా కొంతమందికి ఉద్యోగాలు రావు, కొంతమంది కొన్ని ఏంటంటే ఆపర్చునిటీస్ తక్కువ ఉండడం వల్ల కూడా రావు. అయితే అట్లాంటి వాళ్ళకి ఎలాంటి కష్టం లేకుండా తొందరగా రావాలి అని అంటే ఎట్లాంటి రెమెడీస్ ఫాలో అవ్వచ్చు అంటారు?
అమ్మ, ఇక్కడ ఉద్యోగానికి సంబంధించిందంటే ఇవాళ రేపు వీరు చదివింది ఒకటవుతుంది, చేసే జాబ్ వేరే ఒకటి అవుతుంది కొన్ని కొన్ని సందర్భాలలో.
ఉమ్, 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 అవును.
ఉదాహరణకు యుఎస్ ఈ యొక్క యూకే వెళ్ళేటువంటి వారు, పెద్ద పెద్ద చదువుల కోసం వెళ్ళేటువంటి వారు ఈ అక్కడ పార్ట్ టైం జాబ్స్ చేస్తూ కొందరు కొన్ని రోజులు గడపడము, తర్వాత అక్కడ నచ్చక తిరిగి రావడము, హెల్త్ ఇష్యూస్ ఇలా ఉండేటువంటి వారు కూడా ఉన్నారు కొంతమంది.
ఉమ్, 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 అవును. అవును. ఉమ్,
సో కొందరు monthly five lakhs ten lakhs package ఉండేటువంటి వారికి ఆల్ ఆఫ్ సడన్గా జాబ్ లాస్ అవ్వడము, జాబ్ రాకుండా కొన్ని రోజులు కూడా వీరు ఇబ్బంది పడుతూ ఉండేటువంటి సందర్భాలు ఇలాంటివే ఫేస్ చేస్తూ ఉంటారు మీరు అన్నట్టుగా.
ఉమ్, ఉమ్, అవును.
సో జాతక రీత్యా
ఉమ్,
ఎక్కువగా కూడా పదవ స్థానానికి సంబంధించినటువంటి అధిపతి కొంత వీరి జాతకంలో ఇబ్బందిగా ఉంటే ఉద్యోగానికి సంబంధించినటువంటి ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి పరిస్థితి ఉంటుంది.
ఉమ్, ఓకే. ఉమ్,
ఇక్కడ గవర్నమెంట్ ఆర్ ప్రైవేట్ కానీ బిజినెస్ కానీ వీరు ఎటు వెళ్ళాలి, ఏం చేయాలి అనేటువంటి ఆలోచనలలో కూడా గవర్నమెంట్ జాబ్కు ట్రై చేసి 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 గవర్నమెంట్ జాబ్ వచ్చే సందర్భంలో డ్రై గవర్నమెంట్ జాబ్కు ట్రై చేయకుండా ప్రైవేట్ జాబ్ చేసి అర్థం చేసుకోండి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇక్కడ అంటే సమయం ఎప్పుడు ఉంది అనేటువంటిది మనకు తెలవాలి.
అంటే ఆ సమయం.
ఖచ్చితమైన సమయం ఖచ్చితమైన సమయం ఫలానా టైంలో ఉంది అంటే మనం ట్రై చేసినా కూడా బాగుంటుంది.
ఓకే. ఉమ్,
ఇప్పుడు ఫలానా బస్సు ఫలానా ఎనిమిదిన్నర నుండి తొమ్మిదిన్నర లోపు వస్తుంది ఉదయం ఏఎం.
ఉమ్,
సో మనం ఎనిమిదింటి వరకు అక్కడికి వెళ్తాం.
అవును.
అంతేగాని మబ్బుల మూడింటికి నాలుగింటికి లేచి అక్కడ కూర్చొని ఇగ వస్తలేదు అగ వస్తలేదు అంటే
ఉమ్,
కదా.
అవును.
సో టైం అనేటువంటిది మనం తెలుసుకొని దానికి తగ్గట్టుగా మనం ముందుకు వెళ్తే బాగుంటుంది.
ఉమ్,
ఇక్కడ ఒక విషయం, వీరికి ఒక అద్భుతమైన విషయాన్ని నేను చెప్పదలుచుకున్నాను.
ఓకే.
ఏమిటి అంటే ఈ యొక్క జ్యోతిష శాస్త్రం ప్రకారంగా మనకు లగ్నం నుంచి పదవ భావాన్ని వృత్తి భావంగా కూడా చెప్పడం జరుగుతుంటుంది.
ఉమ్, ఆహా, ఓకే.
సో ఇక్కడ దశమ స్థానాధిపతి బలంగా ఎంత బలంగా కానీ వారి జాతకంలో ఎంత ఉచ్చబడి ఉంటే తొందరగా జాబ్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
లేదా నీచంలో ఉన్న కొంత ఇబ్బందికరంగా ఆ యొక్క గ్రహం ఉన్న వేరే వేరే గ్రహాలతో కలిసి ఉన్నా కూడా మనకు జాబ్ అనేటువంటిది లేటుగా వస్తుంది.
హ్మ్. ఓకే. హ్మ్. ఇప్పుడు ఆ గ్రహాలు మార్చుకోవాలంటే ఎలా గురుగారు?
ఇక అదే బిడ్డ నేను చెప్తా మొత్తం.
హ్మ్.
ఇక గవర్నమెంట్ ఉద్యోగం రావాలన్నా కూడా మనకు జాతకంలో ఆరో స్థానము, పదో స్థానము, పదకొండో భావం, అదేవిధంగా రెండో భావాన్ని ఎక్కువగా కూడా సూర్యుడు రూల్ చేస్తూ ఉండాలి.
హ్మ్. హ్మ్.
అంటే సూర్యుడు అందులో ఉండాలి.
ఓకే.
ఈ ఈ స్థానాలలో సూర్యగ్రహ ప్రభావం ఉన్నప్పుడు ఖచ్చితంగా కూడా ప్రభుత్వపరమైనటువంటి జాబ్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇక అదేవిధంగా పదవ స్థానంలో లగ్నం నుండి బుధగ్రహము కానీ చంద్రగ్రహము కానీ ఉంటే బ్యాంకు రిలేటెడ్, అదేవిధంగా విద్య, ఉపాధ్యాయ, వైద్య, వ్యాపార, కొంతమేర ఈ యొక్క ప్రయాణానికి సంబంధించినటువంటి జాబ్స్ రావడము, సంబంధించినటువంటి ఉద్యోగం లభించేటువంటి పరిస్థితి ఉంటుంది.
హ్మ్. ఓకే. ఓకే.
అదేవిధంగా ఇక్కడ పదవ స్థానంలో రాహువు కానీ శుక్రుడు కానీ గురువు కానీ మనకు కేతువు కానీ గ్రహాలు ఉంటే బలంగా మాత్రము వీరు ఖచ్చితంగా లాయర్ కూడా అయ్యే ఛాన్సెస్ ఉంటుంది.
హ్మ్.
కళారంగంలో, మీడియా రంగంలో అద్భుతమైనటువంటి రాణింపు కలిగించేటువంటి పరిస్థితి ఉంటుంది.
ఓకే.
అంటే కొంతమేర మేనేజర్ అంటే ఈ యొక్క ఏమంటారు రూలింగ్ చేసేటువంటి జాబ్స్ ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
అంటే మనకు అడ్మినిస్ట్రేషన్ లైక్.
హ్మ్.
ఇక అదేవిధంగా ఇంకా చూసుకున్నట్టయితే మనకు కుజగ్రహము పదో భావంలో ఉన్నా కూడా కొంతమేర ఇంజనీరింగ్ కానీ ఇలా ఎలక్ట్రికల్ రిలేటెడ్ ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది.
హ్మ్. ఓకే.
అదేవిధంగా పదవ స్థానంలో యొక్క శనేశ్వరుడు ఉంటే ఖచ్చితంగా కూడా కార్మిక కావచ్చును, లైక్ ఇప్పుడు ఈ యొక్క గుమాస్తా కావచ్చును, సెక్యూరిటీ కావచ్చును, కొంతమేర చిన్న స్థాయి ప్రభుత్వ అంటే పోలీసు రిలేటెడ్లో హోమ్ గార్డ్, ఇదంతా చిన్న స్థాయి పనులు ఇలా ఉండేటువంటి పరిస్థితి.
హ్మ్. ఓకే. హ్మ్.
ఈ యొక్క ఆఫీస్ బాయ్ అంటే గవర్నమెంట్ జాబ్ ఉంటుంది మరి, బట్ ఇలా చిన్న స్థాయి జాబులు వచ్చే పరిస్థితి ఉంటుంది.
ఓకే. హ్మ్.
ఇలా ఉద్యోగము, చిన్న చిన్న వ్యాపారాలు, కొన్ని కొన్ని పనులు చేపట్టే పరిస్థితి ఉంటుంది. మొత్తం మీద ఇక విదేశీ ఉద్యోగం అనుకుంటే మూడు తొమ్మిది పన్నెండు స్థానాలను బట్టి మనకు అర్థమైపోతుంది. విన్నారా, చేసినటువంటి ప్రయత్నము ఉద్యోగం రావడం లేదు అంటే పదవ స్థానానికి సంబంధించి కానీ ఇప్పుడు మనం చెప్పినటువంటి మూడు తొమ్మిది రెండో భావాలు ఇవి నడుస్తూ ఉండాలి.
హ్మ్. హ్మ్.
అంటే వీటి యొక్క దశ అంతర్దశలు మనం నడుస్తూ ఉంటే జాతకంలో ఖచ్చితంగా కూడా జాబ్ రిలేటెడ్ మంచి జాబ్ కొట్టొచ్చును.
హ్మ్. ఓకే.
ఇక ఏదో మనకు రెండు నాలుగో భావం కానీ లేదా తొమ్మిదో భావం కానీ ఎనిమిదో భావం కానీ నడుస్తూ ఉంటే మనం జాబ్ ట్రై చేస్తూ ఉంటే ఇబ్బందికరంగా ఉంటుంది.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
సో ఇక్కడ ఇంకొక విషయం ఏమిటి అంటే, నేను ఐదు లక్షల రూపాయలు జాబ్ చేశాను, నాకు ఐదు లక్షల అంటే సుమారుగా ఐదు లక్షలన్నా కావాలి లేదా ఐదున్నర ఆరు లక్షలైనా కావాలి అనుకునే వారే ఎక్కువ ఉంటారు.
అవును.
సో నేను యాభై వేల శాలరీతో వర్క్ చేస్తూ ఉన్నానంటే మళ్ళీ నేను వర్క్ జాబ్ చేంజ్ కావాలి అంటే మినిమం సిక్స్టీ కే లేదా ఎయిటీ కే వన్ ల్యాక్ ఉండాలి అనుకునేవారు ఉంటారు.
హ్మ్. హ్మ్. అవును.
సో ఇక్కడ మెయిన్ విషయం ఏమిటి అంటే మనము మనకు గురుబలం ఉందా లేదా, లేదా మనకు మనం ఏ స్థాయిలో ఉన్నాం ప్రజెంట్గా, హైట్ పైకి వెళ్ళే స్థాయిలో ఉన్నామా, డౌన్ఫాల్ అయ్యే స్థాయిలో ఉన్నామా.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
డౌన్ఫాల్ అయ్యే స్థాయిలో ఉన్నప్పుడు ఏం చేయాలి, కొంతమేర తక్కువ ఉండేటువంటి జాబ్ చూసుకోవాలి, చేయాలి.
హ్మ్.
ఎందుకంటే మొట్టమొదటిసారి మనకు ఈ యొక్క జాబు మొట్టమొదటి జాబు పొందినప్పుడు ఎంత సంతోషం వేస్తుంది.
హ్మ్. అవును.
ఏదో చిన్న తరహా జాబ్ చేస్తూ ఉంటాం, అయ్యో కష్టపడుతూ కష్టపడుతూ మీరు వచ్చారు, బట్ ఓకే, కానీ అది ఎప్పుడు ఉండదు.
హ్మ్. అవును. హ్మ్. అవును.
కొంతమేర జాతకంలో మనకు గ్రహాలు యోగించినప్పుడు, నష్టగ్రహాలు దశ నడిచినప్పుడు ఇది చేయాలి కర్మ.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇప్పుడు బిచ్చగాడు సినిమాలో అతను సుమారుగా కూడా ఎంతో అద్భుతంగా కూడా కోటీశ్వరుడు.
హ్మ్. హ్మ్.
సో బిచ్చగాని యొక్క రోల్ ఎందుకు చేయాలి?
ఆ!
కర్మ అనుభవించు, నువ్వు తల్లి కోసము నువ్వు భిక్షం ఎత్తుకో, నువ్వు నలభై ఒక్క రోజులు నీకు అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది అని ఒకరు చెప్పారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
సో నమ్మకంతో తను చేశాడు, వారి అమ్మ సక్సెస్ అయింది అక్కడ.
అవును.
సో ఇది కూడా ఒక మూడు నెలలు లేదా ఒక ఆరు నెలలు మనము డౌన్ఫాల్ అయ్యేటువంటి జాబ్ చేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
చేస్తే అర్థమవుతుంది మనకు, ఓకే కొంత మనకి ఇక్కడ జ్ఞానం అనేది వచ్చే పరిస్థితి ఉంటుంది.
హ్మ్.
సో దీంతో ఇది పాతది, రెండింటితో మనం అద్భుతమైనటువంటి జాబ్ కొట్టచ్చు.
ఓకే. ఓకే.
సో ఇట్లా కనుక రెమెడీస్ అనేటువంటిది వీరికి ఇదే రెమెడీ.
హ్మ్.
కొంత తక్కువ మేర జాబ్ వెతుక్కొని చేయండి, ఎందుకంటే చాలా ఉన్నాయి.
ఓకే.
ఇప్పుడు
అంటే కొంతమంది ఏంటంటే ఇప్పుడు నేను ఇంతకు చేశాను కాబట్టి నాకు ఇంతకన్నా ఎక్కువొస్తేనే నేను జేస్తాను అనే దాంట్లో ఉంటారు గదా!
నేను అదే చెప్తున్నా కదా, కొంతమేర మీరు ఖచ్చితంగా తక్కువ స్థాయి పని చేయండి.
అవును. హ్మ్. హ్మ్. ఓకే.
తక్కువ స్థాయి పని చేస్తేనే ఇప్పుడు ఎన్నో ఎకరాల భూ ఆసామి ఒక్కసారి కాకుండా ఒక్కసారిగా అయినా కూడా వారి ఆ భూమిపై వారి యొక్క ల్యాండ్లో చెప్పులు లేకుండా తను నడవడం కానీ, పారబట్టి ఏమైనా తవ్వడం కానీ, ఒక మొక్కను నాటడం కానీ, కొంత మొక్కలకు నీరును నాట ఇవ్వడం కానీ ఇలాంటివి చేస్తూ ఉండాలి.
హ్మ్. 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 అవును.
అప్పుడు రొటేషన్ అవుతూ ఉంటుంది.
హ్మ్.
విన్నారా?
హ్మ్.
నిజంగా ఉద్యోగానికి సంబంధించినటువంటి ఇబ్బంది పడేటువంటి వారికి ఒకటే చెప్తున్నా నేను, ఎక్కడైతే పాడుబడిన దేవాలయాలు ఉంటాయో, ధూపదీప నైవేద్యాలు ఉంటాయో, ఎక్కడైతే ఆ దేవాలయాన్ని ప్రతి శనివారం క్లీన్ చేసే ప్రయత్నం చేయండి.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
ప్రతి శనివారం కూడా అందులో బూజు అది దులిపే ప్రయత్నం చేయండి.
హ్మ్.
నీట్గా ఉంచండి.
ఓకే.
ఇది సుమారుగా ఒకవేళ బాగా జనాలు వచ్చేటువంటి దేవాలయమైనా కూడా గుడి కట్టేసే సమయానికి మధ్యాహ్నం పదిన్నరకో పదకొండింటికో పన్నెండు గంటలకో గుడి కట్టేసిన తర్వాత మొత్తం శుభ్రంగా తుడవండి.
హ్మ్. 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 ఓకే.
ఒక నలభై ఒక్క రోజులు పెట్టుకోండి.
హ్మ్.
జాబ్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది, వందకు వంద పర్సెంట్ వస్తుంది.
హ్మ్. ప్రతి శనివారం చేయమంటారు.
ప్రతి శనివారం వెళ్ళండి.
హ్మ్.
ఇక మరొకటి, ఎవరైనా కొంత లేని వారికి కానీ పేదలకు కానీ సీనియర్ సిటిజన్స్కు చేతి కర్ర కావచ్చును, లేదా పాద చెప్పులు కావచ్చును, గొడుగు కావచ్చును, దుప్పట్లు కావచ్చును, వారికి ఏమైనా చక్కటి వస్త్రం కావచ్చును, కొనిచ్చే ప్రయత్నం చేయండి.
హ్మ్. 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 ఓకే.
హండ్రెడ్ పర్సెంట్ శనైశ్వరుని యొక్క అనుగ్రహం అట్టిగా దొరికిపోతుంది.
చాలా చక్కటి రెమెడీ, అంటే ఖర్చు లేని రెమెడీలు తెలియజేశారు.
అవును.
ధన్యవాదాలు గురుగారు.
మహాదేవ.
మీరు ఏ సమస్యతోనైనా బాధపడుతూ లేదంటే మీ జాతక చక్ర రీత్యా ఏదైనా తెలుసుకోవాలి, గురుగారిని సంప్రదించాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.